Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మసాలా మిర్చిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఈ మసాలా మిర్చిని ఇలా ప్రిపేర్ చేసుకొని తిన్నట్లయితే మనం హోటల్స్లో తిన్నట్టు అచ్చం అలాగే ఉంటుంది. చాలా బాగా, చాలా సింపుల్గా, బయట కొనే పని లేకుండా, బయట తినే పని లేకుండా ఇంట్లోనే చేసుకొని మన ఫ్యామిలీస్కి పెడితే అందరూ చాలా ఇష్టంగా తినేలా ఉండాలి కదండి ఫుడ్ అనేది. సో ఆ టేస్టీ రెసిపీని ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే బజ్జీ కోసం వాడే మిర్చిని తీసుకున్నానండి. మనం ఎప్పుడైనా సరే మసాలా మిర్చి అనేది ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా బజ్జీ కోసం వాడే మిర్చినే తీసుకోవాలి. నార్మల్ మిర్చిని తీసుకున్నట్లయితే మనం కారాన్ని తట్టుకోలేము. సో ఈ మిర్చిని ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న మిర్చిని ఇలా కట్ చేసుకోవాలి. మీకు మిర్చి సైజ్ అనేది కొంచెం పెద్దగా అనిపిస్తే మీరు మధ్యలో నుంచి కట్ చేసి అయినా ఇలా కట్ చేసుకోవచ్చు. నేనైతే కట్ చేయకుండా డైరెక్ట్గానే యాడ్ చేస్తున్నాను. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దీనికోసం నేనైతే 2-3 టమాటోస్ని తీసుకొని ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మనకి మసాలా మిర్చికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలని యాడ్ చేసుకొని ఒక 2 ఎండుమిర్చిని పోపుకి యాడ్ చేసుకొని దీంట్లో 1 కప్ వరకు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని 5 మినిట్స్ పాటు మనకి ఈ మిర్చి అనేది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ మసాలా మిర్చికి ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లో కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం గోల్డ్ కలర్లో ఆనియన్ ఫ్రై అయ్యాక కరివేపాకుని యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని తీసుకోవాలి. ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు 1 మినిట్ పాటు అంతా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోండి. కారం అనేది హాఫ్ టీ స్పూన్ని యాడ్ చేస్తున్నానండి. మీకు స్పైసెస్ ఎక్కువ కావాలి అంటే టేబుల్ స్పూన్ తీసుకోవచ్చు. దీంట్లో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకొని ఈ మసాలాని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. సో నేను ముందు చెప్పాను కదా ఫ్రెండ్స్, మిర్చి మీకు ఇంత పొడవుగా నచ్చకపోతే మధ్యలో నుంచి కట్ చేసి తీసుకోండి. కొందరైతే ఇలా పొడవుగా ఉండడం ఇష్టపడరు కదా, సో మధ్యలో నుంచి కట్ చేసి తీసుకోండి. దీంట్లోనే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి.
సో టమాటో పేస్ట్ అనేది యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మనం మిర్చిని బాగా మగ్గనివ్వాలి. 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 మినిట్స్ పాటు బాగా కుక్ చేసి తీసుకోవాలి. మిర్చి అనేది పర్ఫెక్ట్గా మగ్గాలి, అయితేనే మిర్చి తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని 5 మినిట్స్ కుక్ చేసుకున్నాక దీంట్లో గ్రేవీ కోసం కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే చూడండి మనకి పర్ఫెక్ట్గా మిర్చీస్ అనేవి కుక్ అయిపోతాయి. సో ఇలా కుక్ అయిపోయాక అంతా ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో గ్రేవీ అనేది బయట మొత్తం చిక్కపడి ఆయిల్ అనేది బయట వచ్చేంత వరకు మనం ఈ కర్రీని కుక్ చేసుకోవాలి. దీంట్లో లాస్ట్కి కొంచెం కొత్తిమీర పేస్ట్ని యాడ్ చేసుకొని ఇలా అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన మసాలా మిర్చి కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని వేడి వేడి రైస్లోకైనా సరే దేని పక్కనైనా సరే పెట్టుకొని సర్వ్ చేసుకొని తిన్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన, బయట కొనే పని లేకుండా తినే పని లేకుండా చాలా ఈజీగా మసాలా మిర్చిని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా ఫ్రెండ్స్. సో ఈ కర్రీని మీరు ఒకసారి డెఫినెట్గా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఒకసారి ట్రై చేసాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి friends. Thank you for watching.